జీవీఎంసీ 7వ వార్డు పరిధిలో కార్ షెడ్ కూడలి వద్ద మధురవాడలో ఉన్న 4 వార్డులకు సంబంధించిన వైసీపీ కార్యాలయం ప్రారంభించిన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డి, బొత్స సత్యనారాయణ, భీమిలి వైకాపా అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు.
ఉన్నారు, అలాగే కార్పొరేటర్స్ ఉన్నారు, మరి చాలా మంది పెద్దలు ఉన్నారు, నాగిరెడ్డి గారు వీళ్ళందరూ ఉన్నారు. మనం మాట్లాడదాం, ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. సార్ వెళ్ళే ముందు సార్, ఈ భీమిలి నియోజకవర్గం రాష్ట్రంలో అతిపెద్ద నియోజకవర్గం, 3,60,000 ఓట్లు ఉన్నారు. కొత్తగా మరి మీకు గతంలో మనందరం కూడా ఎంపీలుగా చేసాం. ఆ పాప వార్డులో 6వ వార్డులో 35,000 మంది ఉన్నారు సార్ ఓటర్లు, 36,000 మంది. అంటే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ లో ఒక ఎంపీకి ఉంటుంది 30,000 ఓట్లు, అంత పెద్ద నియోజకవర్గం ఇది. మరి ఇవాళ చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్న నియోజకవర్గం కూడా. మరి పూజ్యులు, గౌరవనీయులు పెద్దలు వారు గతంలో లోక్సభ సభ్యులుగా చేశారు, ఇప్పుడు మరి రాజ్యసభ సభ్యులు, అలాగే మాజీ మరి టీటీడీ చైర్మన్ కూడా చేశారు. మరి నాకు అత్యంత సన్నిహితులు, మరి నా శ్రేయోభిలాషి అయినటువంటి శ్రీ వైవి సుబ్బారెడ్డి గారు ఇప్పుడు 34 నియోజకవర్గాలకి 6 జిల్లాలకు రీజనల్ కోఆర్డినేటరు. వారి చేతుల మీదుగా ఈ రోజు ఆఫీస్ ఓపెన్ చేసుకుంటాం, చాలా సంతోషం. ఒక్కసారి మీ అందరూ కూడా గట్టిగా చప్పట్ల ద్వారా మరి సుబ్బారెడ్డి సార్కి.
4 డివిజన్లు, కార్పొరేట్ డివిజన్. ఈ 4 డివిజన్ తాలూకా మన పార్టీ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ నుంచి అక్కడి నుంచి ప్రారంభమవుతాయి. ఇక్కడ నుంచి మళ్ళీ మనం భీమిలి వెళ్ళి, భీమిలి నుంచి ఇక్కడికి వచ్చి ఈ టైం అంతా వృధా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒక 4 వార్డుకి సంబంధించిన నాయకులు అందరినీ కూడా ఒక టీమ్గా కాన్స్టిట్యూట్ చేసుకుందాం. చేసుకొని ఇక్కడ నుంచి ఈ పార్టీ కార్యక్రమాలని మనం నడిపించుకుందాం. అది ఈ నేపథ్యంలో ఇవాళ రేపు వచ్చే నెలలో 13వ తారీఖున జరిగే ఈ శాసనసభ ఎన్నికల్లో మన శాసనసభకి, పార్లమెంట్కి రెండింటికి ఎన్నికలు జరుగుతున్నాయి. శాసనసభలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావాలి. కార్యకర్తలు కూడా ఉన్నారు. క్రియాశీల కార్యకర్తలు అందరం కూడా మనం ఏదో ఒక రకంగా గౌరవించబడుతూ గత 5 సంవత్సరాలుగా మనందరం ఉన్నాం. కార్యకర్తలకి అండదండలుగా ఉంటూ కార్యక్రమాలు ముందు చేసుకెళ్తున్నాం. ఇక ముందు కూడా ఇంకా పెద్ద ఎత్తున మన కార్యక్రమాలు జరగడానికి, మన గౌరవాన్ని ఇంకా ముందుగా ఇమిడి చేసుకోవడానికి
ఆశిస్తున్నారు. దాంట్లో భాగంగా పార్లమెంట్ సభ్యురాలుగా బొత్స ఝాన్సీ గారు లాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటే అభివృద్ధి కార్యక్రమాలను ఇంకా చురుగ్గా ముందుకు తీసుకొని పడటానికి దోహదపడుతుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ ఆలోచించి పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మనందరం కూడా.
మనకి లిమిట్స్ లో 8 వార్డ్స్ కూడా మనము ముఖ్యమంత్రి గారు అలాగే మన పెద్దలు సుబ్బారెడ్డి గారి సూచనలతో 8 వార్డులు కూడా అనేక వేల కోట్లు వెచ్చించి ఇక్కడ ప్రజలకు అవసరమైన రోడ్స్, డ్రైన్స్, పార్క్స్ డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్న కొండవాళ్ళ ప్రాంత ప్రజలకు కూడా మంచినీటి సదుపాయం ఉండేది కాదు, దాన్ని కూడా మనము ఇవ్వడం జరిగింది. అలాగే 15వ ఆర్థిక సంఘం నిధులతో ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను కూడా ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాము. ఇదంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకి అన్ని విధాలా కూడా మౌలిక సదుపాయాలు అందజేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేయడం జరిగింది.